కర్రతో కొట్టినప్పుడు ఏమొచ్చాయి చూడండి, మంచిగా ఉంది అక్కడ. మరి తేవాలి, మరి నెత్తిలో పేను తీయరు.
పేను నెత్తిలో
ఫస్ట్ వాళ్ళు పేను పేను
పేను.
మెదక్ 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 మెదక్
మెదక్ మెదక్. ఆ కట్టెలను పక్కనట్టినామా, కట్టెలను ఒక్కటి ఉండదు.
మెదక్ మెదక్. సరే, మీరు అర్థం చేసుకోండి. కర్ర చాలా సార్లు వస్తుంది మోస కొట్టినప్పుడు. ఆయన కొట్టినప్పుడు ఏమొచ్చింది గది తీసుకురాలి, గుర్తుపెట్టుకోండి.
కర్ర ఆయన చేతిలో ఎప్పుడు కర్ర ఉంది, అయితే ఆ కర్ర ద్వారా ఏం జరిగింది అద్భుతం అనేది తీసుకురండి.
అది కొట్టిన వాడినప్పుడు ఏ వస్తువు వచ్చిందో గది తీసుకురావాలి. మరి అదే మరి గేమ్ అంటేనే గది.
ఆయన ఉపయోగించింది కర్ర, దాని ద్వారా ఏం జరిగింది అనేది తీసుకురండి.
పేనంటే గేమ్ అంటేనే గది, మరి కట్టెలు ఉన్నాయి చేసుకోవాలి. రైట్, సరే, మళ్ళీ గమనించండి, మెదక్ వద్ద బాగా పేర్లు ఉన్నాయేమో తెచ్చి రానకు.
రెండవది
ఇగో ఆయన కొట్టినప్పుడు వచ్చిన వస్తువు ఉంది, మీరు కర్ర దేకండి. చెప్పు, వినండి, మీరు అందరూ వినండి. వీడికి తేవాలి ప్రతి వస్తువు. ఆకే లెక్కలు
నిర్గమకాండము 8వ అధ్యాయము 11వ వచనం నుండి 15 వరకు, 15వ వచనం వరకు.
ఏ పాప, ఓయ్, ఏ ప్రణయ్, ప్రణయ్ జరుగు జరుగు.
అంటే కాదు, అటు పోవాలి, కుండల పోటీ అక్కడ పోవాలి. మెట్ల కింద ఉన్నాయి, మెట్ల కింద, ఇంటికాడ మెట్ల కింద ఉన్నాయి, మెట్ల కింద, మెట్ల కింద. అర్థం చేసుకోండి, తప్పు చేసే వాళ్ళకి బయట.
ఇగో వస్తామ్మ, వస్తామ్మా, ఇగో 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 బండ కింద లింక పో, చెట్టు కాడ, చెట్టు కాడ. అన్న లేకుతుంది చూడు. అత్తమ్మ, ఇక బండ కింద లింక్ పో. ఆ యాప చెట్టు కాడ బండ ఉంది చూడు, చెక్క బండ. లే బాదిలే.
కప్ప, కప్ప, ఓలింటికాడ ఉంటే వాళ్ళు తప్పు.
అక్క, ఆడ కోల గుడి కాడ ఉంటే పండి, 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 పండి.
ఆగండి, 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 ఆగండి. ఆమె లలిత మెట్రా? నువ్వు ఏ టీము? లలిత మెట్రా? ఇంతకుముందు ఉందా? ఇప్పుడు తీసుకురా. ఈమె టీంలో ఉందా? ఇప్పుడు తీసుకురా. ఉన్నదా? ఏ టీం? సంగారెడ్డి. సంగారెడ్డికి ఒక పాయింట్. మెదక్ అంటే మంచిగానే వస్తున్నాయి, జిల్లాల తరపున వస్తున్నాయి. రైట్, మూడోది ఒక పాయింట్ మెదక్, ఒక పాయింట్ సంగారెడ్డి, రెండు జిల్లాలకు వచ్చినాయి. ఇప్పుడు మండలం
మూడవ ప్రశ్న. అందరు కూర్చుంటే చెప్తాం.
కూర్చోండి.
అందరు కూర్చున్న తర్వాతనే మూడవ ప్రశ్న చెప్తాం.
శివ, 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 ఆ బాబుని తీసి.
ఈ పిల్లలు దూరం జరుపు, ఈ పిల్లలు దూరం జరుపు. వచ్చి దూరం పడి, ఇటు రా, ఇటు కూర్చో.
మీరు అటు పోండి. పో, అటు పో, అటు పో, అటు.
అధ్యాయం 20 వచనం నుండి 22 వరకు.
రెండే వచ్చిన మళ్ళీ ఎన్ని?
ఇగో, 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 భగవాన్ల కాడుకోరి, భగవాన్ల కాడుకోరి. అరే, భగవాన్ల కాడుకోరి, భగవాన్ల కాడు.
రైట్, సంగారెడ్డి, సంగారెడ్డి పాయింట్. సంగారెడ్డి మీకు ఈగ దొరకలేదా? రైట్, నాలుగు, నాలుగు, 10, 11 ఉన్నాయి, 11, 12 అయిపోతాయి. చదువు. ఆగండి, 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 ఆగండి.
నాలుగవ ప్రశ్న.
వీళ్ళు 9 మంది ఉన్నారు.
ఒకరు తీసేయండి.
ఏ సప్పుడు చేయకండి.
వీళ్ళు 9 మంది ఉన్నారు, లెక్కలు ఒకరు తీసేయండి. 8 మంది ఉండాలి. రైట్, వాళ్ళని ఒకరు పక్క జరగాలి. 9 లెక్కలు వాళ్ళన్న ఉండి మీ ఇష్టం, వాళ్ళని ఒకరు పక్కకు పోవాలి. ఎందుకంటే వారు ఇద్దరు లేరు మధ్య తెలియదా మరి? 8 మంది లేవు లేవు. మీరు ఇద్దరు కదా అంటారు కదా, ఇద్దరు ఉందా? ఒక్కలేవు, మీరు ఒక్కలేవు. నువ్వు అన్న మీ ఇద్దరు వాళ్ళని ఒక్కలేవు, మీ ఇద్దరు వాళ్ళని ఒక్కలేవు. వాళ్ళకి మీరు అవకాశం. మీ ఇద్దట్ల మీ ముగ్గుట్ల వాళ్ళని లేవు. రైట్, సరే, రైట్. 8 మంది కన్నా ఎక్కువ ఉంటే పాయింట్ వస్తే 2 పాయింట్లు వచ్చినా కానీ ఒకటి కట్ చేస్తాం.
ఆగు.
8 మంది కంటే ఎక్కువ ఉంటే ఒక పాయింట్ కట్ అవుతుంది.
రెండు ఒకటి మైనస్ అంతే.
ఇప్పుడు ఇప్పటి నుంచి రైట్
కానీ జరుగు.
చదువు.
నాలుగవ ప్రశ్న, సామెతలు 6వ అధ్యాయం 6 నుండి 8 వరకు. 6వ వచనం నుండి 8వ వచనం వరకు.
ఆరాధ్య లొల్లిపెట్టకు రోలంతలో మెల్లెవరు.
ఓ సప్పుడు చేయకుండా మెల్లగా తెచ్చుకోండి. మెల్లగా తెచ్చిన చేతి
జరుగు, నువ్వు తోలకేం జరుగు.
నా చేతి పెట్టాలి. ఇది
ఈయన పట్టుకో, ఈయన పట్టుకో, ఈయన పట్టుకో, ఈయన పట్టుకో బాబు.
సంగారెడ్డి, సంగారెడ్డి సీమ దొరకలేదు కానీ ఫస్ట్ అది సంగారెడ్డి.
విన్ సంగారెడ్డి. సంగారెడ్డి 3 పాయింట్ల చేత ఉత్కంఠ భరిత ముందంజలో ఉంది.
రైట్.
లీడ్లు ఉన్నారా అయ్యా?
ఐదో ప్రశ్న.
ఐదవ ప్రశ్న, అందరూ కూర్చోవాలి, కూర్చున్న తర్వాత చెప్తాం.
కూర్చోవాలి. రైట్.
ఐదవ ప్రశ్న, నిర్గమకాండము 25వ అధ్యాయము 9వ వచనం 10వ వచనం.
25 9 10, 25 9 10, 25 9 10, 25 9. రెండు వచ్చిన పూర్తి చదువు మళ్ళా సార్.
అక్కడ ఉంది, క్లియర్ ఉంది, అధ్యక్ష మాత్రమే పాయింట్ ఇస్తాం.
క్లియర్ ఉన్నది, క్లియర్కి తేవాలి.
క్లియర్ ఉంది అది. ఆ వస్తువు ఏదైతుందో
ఊరుకోరు ఊరుకోరు ఊరుకోరు
దాని పేరుంది అక్కడ, పేరుంది.
పేరున్నది, పేరున్నది.
ఏం పేరు?
అది ఉంది,
ఎంత కట్టాను లేదు,
వెళ్తాకంటే లేదు, ఇది లేదమ్మా.
అది కూడా కాదు.
నువ్వు కొన్నాడు, అది లేవు, అసలు తేవాలి. దాని పేరున్నది.
పేరున్నది. ఏదో కట్టె తీసే దాని పేరున్న కట్టెనే తేవాలి.
ఊరుకోరు ఊరుకో.
సర్కార్దైనా సరే, సర్కార్తుందా మామూలు తుమ్మదైనా సరే.
తుమ్మది ఉన్నది, ఇక్కడ దొరుకుతుంది.
అదే అదే
తుమ్మదే తేవాలి.
తుమ్మదేనా? రైట్. సంగారెడ్డి
సంగారెడ్డి
తుమ్మకర్రమ్మా, తుమ్మకర్ర అని ఉన్నది అలా.
దాన్ని మంచిగా అర్థం చేసుకోండి. రైట్. ఎన్నోది?
అబ్బో జాగ్రత్త, ఇప్పుడు చెప్పేది ఇప్పుడు చెప్పేది మంచిగా వినండి.
జాగ్రత్త. చాలా జాగ్రత్త.
ఆత్రపడకండి. ఆత్రపడ్డారు అనుకో మీకు తెగుతాయి చేతులు.
చేతులు తెస్తాయి, కాళ్ళు.
అంటే వాళ్ళు శాఖ అనుకుంటారు.
పెద్ద పెద్ద పరిస్థితులు.
రైట్, చెప్పండి, చెప్పు.
నిర్గమకాండం 25వ అధ్యాయం 11, 12వ వచనం. 25, 11, 12.
నెల ఖర్చులకు వస్తాయి నాకు. నెల ఖర్చులకు వస్తాయి.
గోల్డ్ అయితేనే లెక్క.
అయ్యో, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగు.
రైట్, పక్క జరగండి, పక్క జరగండి.
మీరు బంగారం అడిగినావు, తుమ్మకర్ర తుమ్మకర్ర తెచ్చి, పేననే పేన తెచ్చి, బంగారం అంటే బంగారం లెక్క. అది నడవదు ఇక. తుమ్మకర్రనే అది. అరే తుమ్మకర్ర అక్క.
తుమ్మకర్రనే.
ఇక బంగారం. తుమ్మకర్ర. రైట్.
రైట్, మీరు ఏ ఊరు అమ్మ?
ఏ ఊరు?
టేక్మాల్ B, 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 B.
B, B.
B.
బంగారు కమ్మలే కాదు, బంగారం
ఒకటే, ఒకటే. టేక్మాల్ పాయింట్ ఇప్పుడు మండల్కి దిగింది ఇక.
టేక్మాల్ B, B అయ్యా.
టేక్మాల్.
అమ్మ, ఓలాయలు మంచిగా పెట్టుకోరు చెవులకు. మళ్ళీ పొడగొట్టుకొని పోయారు, ఇంట్లో రాని.
A B, Tekmal.
మీరు ఈయన పొడగొట్టుకొని వచ్చారు, మీ భర్తలు ఇళ్ళలోకి రాని. మంచిగా పెట్టుకో, రోజులు తీసిర్రు వాళ్ళు చెవులకు.
ఏ నవ్వినా?
B, B. పిల్లలు ఉన్నారు, సరిగ్గా పోండి. సరిగ్గా మళ్ళీ పడతారు. ఏనా బియా? ఏ కాదు.
ఇక అమ్మా, ఇప్పుడు చదివే దాంట్లో ఐదు వస్తువులు ఉన్నాయి. ఐదుట్లా మూడు ఓలు ముందు తెస్తే మీరు చదివితే అర్థమైతే ఐదు వస్తువులు ఉంటాయి వరుసగా. ఉండు, మేము రిఫరెన్స్ చెప్పి మీకే దొరుకుతాయి కదా. కానీ
మూడో వచనం.
ఒకటే వచ్చిన కనుక అందులో ఐదు వస్తువులు ఉంటాయి, మూడు తీసుకురండి.
Fast, fast.
మీరు అన్ని కలిసి ముగ్గురు పెట్టి మీరే మూడు. ఐదుకు మూడు, ఐదుకు మూడు తీసుకురండి. ఐదుకు మూడు, ఐదుకు మూడు, మూడు. మూడు ఒకటేసారి కావాలి, మూడు ఒకటేసారి, మూడు ఒకటేసారి, మూడు, మూడు. ఆగండి, ఆగండి, ఆగండి. ఆగండి, ఈడ మూడు వచ్చినాయి, జర ఆగండి.
తోలుకే జరుగుతుంది.
కుప్పలు, ఇయ్యో, కుప్పలు అందరు తెచ్చిర్రు.
ఆడబెట్టు, ఆడబెట్టు, అందరూ ఆడబెట్టు.
జర, బూడిద అందరు తెచ్చిర్రు, గంటలు తెచ్చిర్రు. రెండు. బూడిద తెచ్చిర్రు.
ఆ మూడు వస్తువులు వచ్చినాయి, ఇంకా తీసుకురావాలనుకున్న అందరూ ఆగిపోయింది.
ఇంకా రెండు తెండి.
సరే, ఆ రెండు కూడా తేపోరి. అందరు తెచ్చి ఇంకా రెండు ఉన్నాయి, తేపోరి. అవును, మీకు కుప్ప ఉంటుంది పోరి. వాళ్ళు ఇంకా రెండు వస్తువులు ఉన్నాయి, తేపోరి. మీ ఉండని. వాళ్ళు ఇంకా రెండు ఉన్నాయి, తేపోరి. అయ్యో, గిల్లు ఒక్కటే తెస్తే అయిపోతుంది. ఐదు తేవాలి. Very good.
ఇంకొకటి, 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 ఇంకొకటి. ఆయన ఐదు, ఇంకొకటి. ఐదు ఆయన, ఐదు, నాలుగే.
నాలుగైనాయి.
ఐదు, ఐదు, ఐదు. First prize.
బిందె, బిందె, బిందె.
టేక్మాల్ ARB.
Tekmal ఏ గ్రూపు సూపర్ తొట్టి తెచ్చిర్రు. ఏడున్నాడు పెట్టుకోరు. వస్తువులు ఆడనే పెట్టారు.
కడగాలి.
ఇంకా నేను పట్టుకున్నా, అంతకుముందు మర్చిపోయా.
సంగారెడ్డి టీం వాళ్ళు తెచ్చి ఈయన పెట్టారు, ఇది తీసుకుని వాళ్ళు ఇక్కడికి.
అమ్మాయి ఓలే వాళ్ళు తీసుకోబోరు, ఓలే. ఓలు పెట్టి వాళ్ళు తీసుకోబోరు ఇక్కడికి.
సాగర్.
రైట్. రైట్, అయిపోతుంది, దగ్గర పడ్డది గేమ్. లింగాపల్లికి రావాలి ఇప్పుడు ప్రైజ్.
అక్క ఫోన్ తీసుకో.
రైట్, చెప్పు.
ఈ ఫోన్ ఈ టీములు రాలేరంటే.
ఏ టీం? టేక్మాల్ ఏ టీం లేదు, తీసేస్తున్నాం మిమ్మల్ని. చదువు. మత్తయి సువార్త.
మత్తయి సువార్త 16వ అధ్యాయం 19, 20 వచనం.
రెండు వచనాలు ఉంటుంది వస్తువు.
19, 20.
తాళం చేయి వచ్చింది సంగారెడ్డి. తెచ్చి.
అత్తమ్మ జరుగు. జరుగు అత్తమ్మ.
ఇదిగో సంగారెడ్డిలో డౌట్ వస్తుందని మీకు ఏమైనా చూసినా పేపర్ లీక్ అయిందా? ఇది ఉండండి, ఇది పేపర్ ఇట్లా అమ్ముకురా మీకు? రైట్. ఎనిమిది మంది, ఎనిమిది మందికి ఎక్కువ. రైట్, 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 రైట్. వినండి.
తొమ్మిదవ ప్రశ్న.
అబ్బో, ఇది సూపర్ ఉంది కదా. రైట్, చెప్పు.
తొమ్మిదవ ప్రశ్న. మత్తయి సువార్త 18వ అధ్యాయం 1వ, 2వ వచనం. ఫస్ట్, సెకండ్. 1వ వచనం, 2వ వచనం.
Right, right, right.
Tekmal B team. Tekmal B team.
Right. Tekmal B team Vijay Kumar.
Tekmal B team.
అర్థమైందా? చిన్న పిల్లలు తీసుకురావాలి. రైట్.
రైట్, ఇప్పుడైతే అల్కటి ఊ అంటే
10వ ప్రశ్న, యోహాను సువార్త 4వ అధ్యాయం 6, 7 వచనం.
4వ అధ్యాయము 6, 7 వచనాలు. యోహాను సువార్త 4వ అధ్యాయం 6, 7 వచనాలు. అదేనా?
రైట్ రైట్, తీసుకో తీసుకో.
అవును, మంచిది, కరెక్టే. ఏమైనా కట్టాడు
ఇంకా
తెచ్చి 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 టేక్మాల్ నీళ్ళు తెచ్చారు.
టేక్మాల్.
టేక్ మాల్
బి టీం ఇప్పుడు తెస్తారు వీళ్ళు సావులు.
టేక్మాల్.
ఏ టీం వాళ్ళు వెనుకబడరు. రైట్, ఇక లాస్ట్ పాయింట్, ఇంకా దగ్గరకు వచ్చిందా లాస్ట్ ఫైనల్. ఇది అస్సలు మంచిగా ఉంటుంది, అర్థం చేసుకోవాలా. వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు, ఇంత దూరం కూడా ఆయన ఇంకా రెండు ఉన్నాయట. అంతే పీక్ అంతే ఉంది, వాళ్ళకి అంతే ఉంది. ఒకటి, రెండు, ఉండదు, ఉండదు, 1 2 3, 1 2 3. కరెక్ట్. వీళ్ళు కూడా వీళ్ళు జర్ర దగ్గర లేచిన వాటి పైకి లే. రైట్, కూర్చొని ఉండాలి, కూర్చొని ఉండాలి అమ్మ. అంటే బాబు ఎత్తుకుంటే
11వ ప్రశ్న.
రైట్, 11, 12 రెండే ఉన్నాయి ఇక. అమ్మ లింగపల్లి ఒక పాయింట్ అంత. రైట్,
11వ ప్రశ్న, యోహాను సువార్త 11వ అధ్యాయం 34, 36 వచనం. 34 నుండి 36 వరకు.
అదొక్క పని అల్క పని ఒలే చేస్తామా? రావాలి కన్నీళ్ళు కన్నీళ్ళు లెక్కన రావాలి.
ఆగు ఆగు.
అది రావాలి. నీళ్ళు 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 ఒక్క బొట్టు కనబడదమ్మా,
ఎవరు వచ్చినారు కాదు.
ఇలా కనిపించాలి ఫోన్లో.
ఒక్క బొట్టు. కాదు, బయటకు వస్తేనే ఫలితం వచ్చింది ఆయనకు.
రైట్, టేక్మాల్ ఏ టీం నంబర్ 1. ఏ ఇది ఏమది? ఎగలేశ్వరం, ఎగలేశ్వరం.
కాదు,
ఏ లేదు, ఎగలేశ్వరం ఏ టీం అన్నారు.
అందరూ కూర్చుంటే లాస్ట్ క్వశ్చన్ చెప్తాం ఇక.
లే పోలే పోలే. ఎగలేశ్వరమా? సరే, టేక్మాల్ ఏ టీం అయినా కదే, ఇదైనా కదే. రైట్, లాస్ట్ ఫైనల్, ఫైనల్ అమ్మా. ఇప్పుడు మంచిది ఏమన్నా
ఫైనల్ అమ్మా, నా పని అయిపోయిందిరా.
అమ్మ, మీరు మెట్ల మీకలు కొంచెం పక్క జరగండి. ఆ మెట్ల మీద ఆ మెట్ల మగవాళ్ళు ఉన్నారు, పక్క జరగండి.
పక్క జరగడం
చెప్పండి, రెఫరెన్స్ చెప్పండి, రెఫరెన్స్. ఎవరు లేవద్దు, ఎవరు లేవద్దు, ఎవరు కూర్చో, మంచిగా కూర్చో, కట్టబెట్టేసుకొని కూర్చో.
ఇగో అత్తమ్మ, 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 ఓ అత్తమ్మ, అత్తమ్మ, తాళాలు, తాళాలు, తాళాలు.
చెప్పండి రెఫరెన్స్.
1వ రాజులు 19వ అధ్యాయం 12, 13వ వచనం.
మళ్ళీ.
1వ రాజులు 19వ అధ్యాయం 12, 13వ వచనం.
మెల్లగా పోవాలి, పడద్దు.
1వ రాజులు 19వ అధ్యాయం 12, 13వ వచనం.
మెల్లిగా, మెల్లిగా.
ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు. చలో, చలో, చలో. రైట్. దుప్పటి.
దుప్పటి.
అది కార్పెట్.
సంగారెడ్డి, సంగారెడ్డి team point.
మీకే.
దుప్పటి. Cool, cool, cool.
అయిపోయింది.
సంగారెడ్డి.
రైట్. చెప్పు, మార్కులు, పాయింట్లు చెప్పు. చెప్పు.
మెదక్ 1 పాయింట్. సంగారెడ్డి.
మెదక్ 1 పాయింట్.
సంగారెడ్డి 6 పాయింట్లు.
సంగారెడ్డి 6 పాయింట్లు.
టేక్మాల్ బి టీం 3 పాయింట్లు.
ఓ, బాగా సెకండ్ ప్రైజ్.
టేక్మాల్ ఏ టీం 2 పాయింట్లు.
లింగాయపల్లి సపోర్ట్ కొట్టండి అందరు. రైట్. ప్రైజ్లు ఏమి? లాస్ట్ ప్రైజ్. ఫైనల్ గేమ్ ఉంది, ఇంకొకటి ఉందని అయిపోతుంది. అందరు ఇటు ఓడిస్తారు ఆ గేమ్ ఏందో. రైట్. అదే లాస్ట్ ఫైనల్ ఇక. అంతాక్షరి అట్లా కూర్చోండి మరి, అంతాక్షరి అట.
అట్లే కూర్చోండి, అట్లే కూర్చోండి.
అంతాక్షరి అయిపోయింది, అయిపోయింది.
రెండు టీంలు.
First prize. సంగ